నమస్కారం, మీ విజయ్ కుమార్ కంట. ఈ పొద్దు మీకు ఒక అంశం మాట్లాడాలి. చాలామంది మనసులోని బాధంతా ఎదుటి వారికి విప్పి చెప్పేస్తారు. ఆ ఏమేమి ఉద్వేగాలు ఉన్నాయో, ఏమేమి ఆ గుండెలో భద్రపరిచామో అవన్నీ బయటికి వెలగెక్కేస్తారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే నిజంగా మనల్ని గమనించే వాళ్ళకి మనం చెప్పకపోయినా మన హృదయంలో ఎలాంటి పరిస్థితి ఉంటుందో గ్రహించగలుగుతారు. ఇది చాలా గమనించాల్సిన విషయం. చాలామందికి మీరు మీ బాధని వ్యక్తం చేస్తారు. వాళ్ళు ఎప్పుడు తమ సమస్యను చెప్పారు కదా అంటే మీరు గోప్యంగా ఉంచుతారు. వాళ్ళైతే దాన్ని ఇలాగా అలాగా అంటూ ఉంటారు. మీకు చాలాసార్లు చెప్పాను, మన మూలాలు కానీ మన చరిత్రలు కానీ లేదా ఇంకో విషయాలు కానీ పరిశీలించినప్పుడు మనకు ఒక జీవన పాఠం నేర్చుకోవటానికి అవకాశం కలిగిస్తాయి. ఎందుకంటే చరిత్రలో చాలా సత్యాలు చెప్తారు, అవన్నీ నిజాలు కాదు, కల్పనలు ఉంటాయి. ఒక చిన్న అంశం జరిగితే దాని చుట్టూ కథలు అల్లుతారు. అట్లాగే మన గుండెల్లోని బాధను అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు మనం చెప్పకుండానే మనకి ఏ రకమైనటువంటి సహాయం అందించాలి అని ఆలోచన చేస్తారు. కానీ మనం బద్దలు కొట్టేసాం అనుకోండి, ఓపెన్ అయిపోయాం అనుకోండి, అది చాలా తీవ్రమైనటువంటి పరిణామాలకు దారి తీస్తుంది. అలాగా మనం దారి తీయనవసరం లేదు. మన చుట్టూ పెద్ద ప్రపంచం ఉంటుంది. ఆ ప్రపంచంలో మనకంటూ ఓ స్థానాన్ని మనం పదిలపరుచుకోవాలి, దాన్ని మనం నిర్మాణం చేసుకోవాలి. ఇది కొంత వింతగా కనపడచ్చు. చెట్టు మీద కాకి గూడు పెడుతుంది. అది ఎంతకాలం ఉంటుందో ఎవరికీ తెలియదు. గాలి వస్తే ఎగిరిపోతుంది. కాకుల్లాగా మనిషి కూడా సంచార జీవే. ఇక్కడ అతనికి ఎన్నో అనేక ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనలు కాకి గూడులాగా విచిత్రంగా ఉంటాయి. అవి ఒక్కోసారి స్థిరంగా ఉండొచ్చు, చెడిపోవచ్చు. అలా చెడిపోకుండా ఉండాలంటే స్థిరంగా ఉంచేటువంటి యోచన మన హృదయంలోనే భద్రమై ఉండాలి. అది.